Audio Jungle. Audio Jungle.
నమస్కారం, welcome to Praja Media news channel. Praja Media news అందిస్తున్న మరిన్ని తాజా వార్తల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
గిఫ్ట్లుగా ఇస్తున్నారు. ఇప్పుడు మా పిరమిడ్ సొసైటీలో ఏ కార్యక్రమాలు పండగలు ఉన్నా ఏ గిఫ్ట్లు ఇవ్వట్లేదు. ఒక యోగి ఆత్మకథ కానీ, పత్రి సూచించిన పుస్తకాలు కానీ, భగవద్గీత కానీ, హనుమాన్ చాలీస లాంటి వాళ్ళు కానీ, రామాయణం కానీ, సీతాయనం కానీ, తులసివనం కానీ, ఇలాంటి పుస్తకాలు పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో గిఫ్ట్లుగా ఇస్తున్నాం సార్. మరి ఇలాంటి అద్భుతమైన వాటిని పరిచయం చేయాల్సింది మీడియా మిత్రులు. మనం అందరం ప్రజల దగ్గర తీసుకుపోదాం. పత్రిజీ ఆశయం అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆత్మజ్ఞానం నేర్చుకోవాలి, శాకాహారులు కావాలి, ఏ జీవి హింసించకూడదని కొంతమంది గురువులు కూడా శాకాహారం గురించి బోధించినటువంటి పుస్తకాలను కూడా మేము శాకాహార పుస్తకాలను కూడా పరిచయం చేశాము. మీకు కూడా కొన్ని ఏది సరైన ఎన్నో ధ్యానాలు ఉన్నాయి కానీ ఏది సరైన ధ్యానం కూడా మేము పరిచయం చేశాము. దీన్ని కూడా ప్రజలకు అందించాలని కోరుతున్నాం. ఇంత మంచి అవకాశం ఇచ్చిన PRAJA MEDIA ఛానల్కి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో అందరికీ కూడా వెళ్ళాలి, ప్రజలందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, సమస్త సుఖినో భవంతుగా పత్రిజీ ఆశయం. మూడు రోజులు డిగ్రీ కాలేజ్లో ఇక్కడ భోజనాలు పెట్టారు టీటీడీలో. ఈ సంవత్సరము పిరమిడ్ జన్మస్థల్ బోధన్ వారి ఆధ్వర్యంలో మూడు రోజుల కార్యక్రమం పెట్టారు. మరి ప్రతి మనిషిని కూడా అద్భుతంగా మార్చేది అక్షర జ్ఞానం, అద్భుతమైన ఆత్మజ్ఞానానికి గురువులు ఇచ్చినటువంటి పండిత జ్ఞానం. అన్నమాచార్యుల వారు కానీ ఎంతోమంది అద్భుతమైనటువంటి గ్రంథాలు, వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాశారు. అలాంటి పద్యాలను కూడా పత్రిజీ గారు అనర్గళంగా అవి చదివి ఎంతో కార్యక్రమాలలో పాటల రూపంలో జ్ఞానం రూపంలో పంచేవాళ్ళు. పత్రిజీ గారు సంగీతం కూడా నేర్చుకున్నారు, ఫ్లూటు. ఆ ఫ్లూటు కృష్ణుడి వల్లే వాయిస్తూ ఉంటే ఆ మాధుర్యంతో ఎంతోమంది ధ్యానంలో మునిగిపోయారు. అలాంటి సప్త కళలు ఉన్నటువంటి గురువుగారు మన బోధన్ శక్కర్నగర్లో పుట్టినటువంటి మహాగురువులు. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఐదు వేల పిరమిడ్లు నిర్మించి ఎన్నో యాగాలు, యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు కార్యక్రమాలు పెట్టినటువంటి గొప్పతనం సుభాష్ పత్రిజీ గారు. వాళ్ళ అమ్మగారు సావిత్రిదేవి, నాన్నగారు రమణారావు గారు, వాళ్ళ అక్కయ్య సుధా మేడం గారు, డాక్టర్ గారు, మరి వాళ్ళ అన్నయ్య వేణుగారు, వీళ్ళంతా ఇప్పుడు ఎవరు లేరు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. పత్రిజీ గారి కూతుర్లు ఇద్దరు ఉన్నారు, పరిమళ ప పత్రి ఇద్దరు, స్వర్ణమాల మేడం కూడా ఉన్నారు. మరి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ సూచన మేరకు నడుస్తుంది. మరి ఇలాంటి గ్రంథాలను. నా పేరు అంజయ్య, మాది బాన్సువాడ. నేను రెండు వేల నాలుగులో ధ్యానంలోకి వచ్చాను. మూడు సంవత్సరాలు ధ్యాన సాధన చేసుకుంటూ హైదరాబాద్లో ప్రోగ్రాం ఉన్నప్పుడు పుస్తకాలను కూడా కొన్ని చూ చూసేవాడిని. చిన్నప్పుడు నేను చదువుకున్న పుస్తకాలను ఎక్కువగా చదవలేగనని ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ పుస్తకాల ద్వారా కూడా కొన్ని గురువులు చెప్పినటువంటి పుస్తకాలను కూడా పత్రిజీ గారు పరిచయం చేశారు. పత్రిజీ గారు రాసినటువంటి మొదటి పుస్తకం తులసీదళము. తులసీదళంలో ఎన్నో రకాల అన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు తిరిగారు పత్రిజీ. అన్నిటిని సేకరించి కనీసము తొంభై వేల నుంచి లక్ష పుస్తకాలు చదివి తాను ఒక అరవై పుస్తకాలను తీశారు. తులసీదళం మొట్టమొదటి పుస్తకం. అందులో సారు ఆనందో బ్రహ్మగానే, లేదు మరణంగానే, శ్వాస విజ్ఞాన జ్యోతిగానే, శ్వాస మీద ధ్యాసగానే, తులసి వనంగానే, మరణం లేని మీరు కానీ, ఒక యోగి ఆత్మకథ కానీ, సీతాయానం కానీ, ఎంతోమంది ఒక పత్రిజీ పుస్తకము, వివేకానంద పుస్తకాలు, లోబ్సంగ్ రాంప, స్వామి రామ, యోగాంశ పరమహంస, మరి టిబెట్ యోగి మిలారేప, మరి యోగానంద పరమహంస, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది గురువులు, హెర్మన్ హేస్, మళ్ళీ సిద్ధార్థ బుక్ రాసినటువంటి ఎన్నో రికార్డులు కొట్టినటువంటి ఆ పుస్తకాలను పత్రిజీ ఎన్నో ఎంతోమంది మాస్టర్లను పరిచయం చేశారు. అట్లాంటి పుస్తకాల గ్రంథాలను ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా ఒక అద్భుతమైన పుస్తకాలను సేకరించి పిరమిడ్ సొసైటీలో కొన్ని వేల పుస్తకాలు, ఓషో రజనీషు మన భారతదేశ వాస్తవుడు, ఆయన ఆరు వందల యాభై పుస్తకాలను కూడా పత్రిజీ పరిచయం చేశారు. ఎంతమంది ఎన్ని చదివినా కూడా అన్ని గ్రంథాలు చదివి అన్నిటి నుంచి నేర్చుకొని మన భారతదేశ సంస్కృతి ఒక భగవద్గీత, ఒక కృష్ణుడు సూచించినటువంటిది పత్రిజీ. అట్లా భగవద్గీత మీద ఎన్నో కార్యక్రమాలు చేశారు. భగవద్గీత యజ్ఞాలు, భగవద్గీత సప్తాహాలు, అలాంటి భగవద్గీతను ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసింది పత్రిజీ. మళ్ళా సీతాయానము రాముడి గురించి, మళ్ళీ హనుమాన్ చాలీసా కానీ ఆంజనేయ స్వామిది, మళ్ళీ వెంకటేశ్వర స్వామి అన్నమయ్య కీర్తనలు కానీ, మళ్ళీ కబీర్ దోహే కానీ, మళ్ళీ ఇంకా వేమన.